స్తుతించుడి హల్లెలూయా సాంగ్ ఎంతమంది ఎంతమందికి వచ్చు? పాడుకుందాం అందరం కలిసి, గట్టిగా పాడాలి, సరేనా? స్తుతించుడి హల్లెలూయా, స్తుతించుడి హల్లెలూయా, స్తుతించుడి హల్లెలూయా, స్తుతించుడి. Praise the Lord, hallelujah, praise the Lord, hallelujah, praise the Lord, hallelujah, praise the Lord. Ching chong che chong, hallelujah, ching chong che chong, hallelujah, ching chong che chong, hallelujah, ching chong che chong. స్తుతి కరో హల్లెలూయా, స్తుతి కరో హల్లెలూయా, స్తుతి కరో హల్లెలూయా, స్తుతి కరో. తిన్నారా మీ అందరు ఇప్పుడు? తిన్నారా? ఎంతమంది తిన్నారు, ఎంతమంది తినలేదు? తిన్న వాళ్ళు హ్యాండ్స్ రైజ్ చేయండి. తిన్నారు కదా అందరూ? ఏం పెట్టాడు యోహాను అంకుల్ ప్రార్థన అయిపోయినాక ఇప్పుడు? తిన్నారా అయితే బాగా? మరి గట్టిగా పాడాలి, మీ వాయిస్ నాకు అసలు ఏం వినిపించట్లేదు, సరేనా? మళ్ళా స్తుతించుడి హల్లెలూయా, స్తుతించుడి హల్లెలూయా, స్తుతించుడి హల్లెలూయా, స్తుతించుడి. Praise the Lord, hallelujah, praise the Lord, hallelujah, praise the Lord, hallelujah, praise the Lord. స్తుతి కరో హల్లెలూయా, స్తుతి కరో హల్లెలూయా, స్తుతి కరో హల్లెలూయా, స్తుతి కరో. చించాంగ్ చెచో హల్లెలూయా, చించాంగ్ చెచో హల్లెలూయా, చించాంగ్ చెచో హల్లెలూయా, చించాంగ్ చెచో. వెరీ గుడ్, బాగా పాడారు. తర్వాత.
నా కళ్ళు చెవులు ముక్కు నోరు ఎంతమందికి వచ్చు? వచ్చా? సరే పాడుకుందామా మరి? నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే, నా చేతులు కాళ్ళు దేహమంతా యేసు కోసమే. నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే, నా చేతులు కాళ్ళు దేహమంతా యేసు కోసమే. పరిశుద్ధత నాకీయుమా, పరిశుద్ధత నాకీయుమా, పాటలు పాడి నాట్యమాడెదం, పాటలు పాడి నాట్యమాడెదం. P P P P P P P P డుమ్ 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 లా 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 లా. యాక్షన్ చేద్దామా ఇప్పుడు? చేద్దామా? అక్క యాక్షన్ చేస్తా ఉండిద్ది, మీరు కూడా నుంచొని యాక్షన్ చేయండి. నుంచోండి, అందరు నుంచోండి. అక్కను చూస్తే యాక్షన్ చేయాలి, సరేనా? నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే, నా చేతులు కాళ్ళు దేహమంతా యేసు కోసమే. నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే, నా చేతులు కాళ్ళు దేహమంతా యేసు కోసమే. పరిశుద్ధత నాకీయుమా, పరిశుద్ధత నాకీయుమా, పాటలు పాడి నాట్యమాడెదం, పాటలు పాడి నాట్యమాడెదం. P P P P P P P P డుమ్ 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 డుమ్.
లా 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 లా.
Very good. కూర్చోండి, అందరు కూర్చోండి. స్టోరీ స్టోరీ విందాం ఇప్పుడు. లాస్ట్ సండే ఏం స్టోరీ విన్నారు మీరు? లాస్ట్ సండే ఏం స్టోరీ విన్నారు? ఆన్లైన్లో పిల్లలు వినలేదులే లాస్ట్ సండే. మీరు విన్నారు కదా, చెప్పాలా? మర్చిపోయారు అప్పుడే? చెప్పండి, లాస్ట్ సండే ఏ స్టోరీ విన్నాం మనం?
రాజు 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 తన కూతురు పక్షులు పక్షులు
లాస్ట్ సండే మనం లేజీగా ఉండకూడదు అని విన్నాం కదా. ఆ లాస్ట్ సండే ఏం విన్నాం? టూ బర్డ్స్ గురించి, చిన్న కుమారుల గురించి విన్నాం. సరే, ఈ రోజు కూడా మనం ఒక చక్కని స్టోరీ విందాం. దానికంటే ముందు ఏం చేద్దాం చెప్పండి? ఏం చేయాలి మనం స్టోరీ చక్కగా వినాలంటే? సాతాన్ మన మధ్యలోకి రాకుండా మనం డిస్టర్బ్ చేయకుండా విన్- ఉండాలంటే ఏం చేయాలి మనం? ఫస్ట్ ప్రేయర్ చేసుకోవాలా, సరేనా? మోకరించండి అందరూ. పలుకుతారా నాతో పాటు? ఉమ్, పలకండి. యేసయ్యా, మేము చక్కగా స్టోరీ వినడానికి సహాయం దయచేయండి.
యేసయ్యా, మేము చక్కగా స్టోరీ వినడానికి సహాయం దయచేయండి.
అక్క కూడా మాకు అర్థమయ్యేలాగున
అక్క కూడా అర్థమయ్యేలాగా చెప్పడానికి సహాయం దయచేయండి.
చెప్పడానికి సహాయం దయచేయండి. ఆమేన్.
ఆమేన్.
సరే, సైలెంట్ గా ఉండాలి. ఇంకా మీరు నోట్ మీద వేలేసుకోండి. ఒక ఊర్లో అంట ఇద్దరు, ఒక ఆంటీ ఒక అంకుల్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళిద్దరికి ఒక బాబు ఉన్నాడు అనమాట. ఆ బాబు పేరు వచ్చేసి నిక్కీ. ఏం పేరు? ఆ బాబు పేరు నిక్కీ. వాళ్ళు ప్రతిరోజు ఏం చేస్తారంటే, ప్రతిసారి మనకి హాలిడేస్ ఇస్తారు కదా, summer holidays, Dasara holidays, Sankranti holidays, అలా హాలిడేస్ ఇచ్చినప్పుడు ఏం జరిగిందంటే, వాళ్ళు ప్రతిసారి అలా హాలిడేస్ ఇచ్చినప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య దగ్గరికి వాళ్ళు వెళ్ళేవాళ్ళు అనమాట. నిక్కీకి అలా చాలా ఇష్టం అనమాట. అయితే నిక్కీ ప్రతి స- ప్రతి హాలిడేస్ కి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాడనమాట. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ నిక్కీ కలిసి ఏం చేస్తారు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు కూడా వెళ్తారు. అలా ప్రతి సంవత్సరం వెళ్తా ఉండేవారు. కానీ ఒకసారి ఏం జరిగిందంటే, నిక్కీ టెన్త్ క్లాస్కి వచ్చేసాడు. నిక్కీ టెన్త్ క్లాస్కి వచ్చి టెన్త్ క్లాస్ అయిపోయింది. అప్పుడు నిక్కీకి ఏమైంది? స్కూల్ స్టేజ్ అయిపోయింది. నిక్కీ ఏమైపోయాడు? పెద్దవాడు అయిపోయాడు కదా. పెద్దవాడు అయిపోయి నిక్కీకి చాలా ధైర్యం వచ్చిందనమాట. చాలా ధైర్యం వచ్చి మమ్మీ డాడీకి ఏం చెప్పారు? అప్పుడు హాలిడేస్ ఇచ్చేసారు, summer holidays. Nikki tenth class అయిపోయింది. నిక్కీకి ఏం చేశారు? సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. మనకు కూడా అంతే కదా. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ అనుకో, సిక్స్త్ క్లాస్ అయిపోతే ఏం చేస్తాం? మనకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా, అవునా కదా? మీకు ఇస్తారా? అలానే నిక్కీ వా- నిక్కీ కూడా టెన్త్ క్లాస్ అయిపోయినమాట సమ్మర్ హాలిడేస్ ఇచ్చారనమాట. సమ్మర్ హాలిడేస్ ఇస్తే నిక్కీ అంటే వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళి, మమ్మీ డాడీ మీరు ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరు నాతో రావాల్సిన అవసరం లేదు, చాలా రోజులు నాకు సెలవులు ఉన్నాయి కదా, ఇప్పుడు కాలేజ్కి వెళ్ళేదాకా నాకు హాలిడేసే, నేనే నాకు ట్రైన్ బుక్ చేస్తే నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాను, డాడీకి ఎట్లా ఆఫీస్ ఉంది కదా కుదరదు కదా, నేను చాలా రోజులు ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో టైం స్పెండ్ చేస్తాను, నాకు ట్రైన్ టికెట్స్ బుక్ చేయండి మమ్మీ, నేను వెళ్ళిపోతాను, మీరు నాకు తోడు ఉండని అవసరం లేదు అని చెప్పి వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి చాలా ధైర్యంగా చెప్పాడనమాట. వాళ్ళ మమ్మీ అనేది, వద్దు నాన్న నీకు భయం వేసిద్ది నాన్న, ఒక్కడవే కదా, ఎప్పుడు వెళ్ళలేదు కదా అని నిక్కీ వాళ్ళ మమ్మీ నిక్కీకి చెప్తాంటే, కాదు మమ్మీ నాకు భయం ఏమీ లేదు, నేను వెళ్తాను, నేను ఇప్పుడు పెద్దవాడిని అయిపోయా, టెన్త్ క్లాస్ కూడా అయిపోయింది నాది అని నిక్కీ వాళ్ళ మమ్మీకి చెప్పాడంట. చెప్తే సరే నిక్కీ వాళ్ళ నాన్నుండి సరే అయితే వెళ్దు కానీ నేను ట్రైన్ టికెట్స్ బుక్ చేస్తానని చెప్పి నిక్కీ వాళ్ళ డాడీ ఏం చేశాడంటే నిక్కీకి ట్రైన్ టికెట్స్ బుక్ చేశాడనమాట. ఎక్కడికి వెళ్ళడానికి? వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి నిక్కీకి ట్రైన్ టికెట్స్ బుక్ చేశారు. సరే ట్రైన్ టికెట్స్ బుక్ అయినాయి, రేపు నిక్కీ ఊరికి వెళ్ళాలి అంటే ఈ రోజు ఏం చేయాలి, మనం ఏం చేస్తాం రేపు ఊరు వెళ్ళాలంటే? లగేజ్ ప్యాక్ చేసుకుంటాం కదా. అలానే నిక్కీ వాళ్ళ మమ్మీ ఏం చేసింది, నిక్కీకి లగేజ్ అంతా ప్యాక్ చేసింది. తర్వాత నిక్కీ వాళ్ళ డాడీ ఒక స్లిప్ రాసి నిక్కీకి ఆ బ్యాగ్ లో ఫస్ట్ చిన్న జిప్ ఉండిద్ది కదా మన బ్యాగ్స్ కి, అలా ఆ చిన్న జిప్ లో ఏం చేశాడంటే నిక్కీ వాళ్ళ డాడీ ఒక స్లిప్ రాసి పెట్టాడు అనమాట. తర్వాత రోజు నిక్కీ వాళ్ళ మమ్మీ నిక్కీ వాళ్ళ డాడీ కలిసి స్టేషన్ దగ్గరికి వెళ్ళి నిక్కీని ట్రైన్ ఎక్కించారు. ట్రైన్ ఎక్కిస్తే నిక్కీ ఒక్కడే కూర్చొని ఉన్నాడు అనమాట ఆ కంపార్ట్ ఆ కంపార్ట్మెంట్ లో, ఇంకా ఎవ్వరు లేరు. నిక్కీ ఒక్కడు కూర్చొని ఉంటే వాళ్ళ మమ్మీ, నిక్కీ ఎందుకు నిక్కీ భయం వేసిద్ది నిక్కీ, వద్దులే నిక్కీ ఆగిపో నిక్కీ అని చెప్తుంటే నిక్కీ ఏమంటున్నాడు, లేదు మమ్మీ నాకేం భయం లేదు, చూడు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో ఎంత ధైర్యంగా ఉన్నానో అని నిక్కీ వాళ్ళ మమ్మీకి చెప్తా ఉన్నాడు అనమాట. సరే అని చెప్పి ట్రైన్ మూవ్ అవుతుంది. నిక్కీ వాళ్ళ డాడీ లాస్ట్ ఏం చేశాడు, ఇంకా బాయ్ చెప్తా, ఒకవేళ నాన్న నీకు భయం వేస్తే నీ బ్యాగ్ లో చిన్న స్లిప్ పెట్టాడని చెప్పా కదా నేను, ఒక స్లిప్ ఉండిద్ది ఫస్ట్ జిప్ లో, దాన్ని ఓపెన్ చేసి చదువు నాన్న ఒకవేళ నీకు భయం వేస్తే అని చెప్పి బాయ్ చెప్పారనమాట. ఇంకా ట్రైన్ వెళ్ళిపోయింది. అలా ట్రైన్ వెళ్ళిపోయింది, చాలా దూరం వెళ్ళాడు. నిక్కీ మధ్యలో వెళ్ళంగానే ఇంకేంది భయం వేస్తుంది, ఎవ్వరు లేరు, ఒక్కడే ఉన్నాడు కంపార్ట్మెంట్ లో. అలా భయం భయంగా కూర్చొని ఉన్నాడు అనమాట. అలా కూర్చొని ఉండగా ఒక అంకుల్ హైట్ గా బాగా లావుగా నిక్కీకి ఇంత ఎత్తున వచ్చాడనమాట. నిక్కీ ఎదురుగా వచ్చేళ్ళకి ఇంకా నిక్కీకి భయం వేసింది, వామ్మో ఎవరు ఈ అంకుల్ ఇంత లావునున్నాడు అనేసి భయం వేసేలేకే ఇంక ఏడుపు వస్తుంది నిక్కీకి. మమ్మీ డాడీ గుర్తొస్తున్నారు, అయ్యో నేను మమ్మీ డాడీ చెప్పిన మాట వినలేదు వచ్చేసాను, ఇప్పుడేమో నాకు భయం వేస్తుంది అని చెప్పి భయపడతా ఉండగా నిక్కీకి ఒకటి గుర్తొచ్చింది. ఏంటి చెప్పండి, ఏం గుర్తొచ్చింది?
ఆ స్లిప్. వాళ్ళ డాడీ స్లిప్ పెట్టానని చెప్పాడు కదా, భయం వేస్తే ఏం చేయమని చెప్పాడు? స్లిప్ ఓపెన్ చేసి చదవమన్నాడు. నిక్కీకి అది గుర్తొచ్చింది. ఇంకా ఆ డాడీ నాకేదో చెప్పాడు కదా, అదే స్లిప్ ఓపెన్ చేసి నా బ్యాగ్ లో ఫస్ట్ జిప్ లో స్లిప్ పెట్టాను అన్నాడు, అది ఓపెన్ చేసి చూద్దాం ఏంది రాసి పెట్టాడు డాడీ అని చెప్పి స్లిప్ ఓపెన్ బ్యాగ్ ఓపెన్ చేశాడు అనమాట. బ్యాగ్ ఓపెన్ చేసి స్లిప్ చదివితే ఏమనుందో తెలుసా? హాయ్ నిక్కీ, ఏంటి భయం వేస్తుందా నీకు? ఏం కాదు భయపడకు, నేను నీతోటే ఉన్నాను, నీ పక్క కంపార్ట్మెంట్ లోనే ఉన్నాను, నాకు తెలుసు నిక్కీ నీకు భయం వేసిద్ది అని అని నిక్కీ వాళ్ళ డాడీ చెప్పగానే ఇంకా నిక్కీకి ఎక్కలేని ఆనందం వచ్చిందనమాట. ఏమని, ఎందుకు? మా డాడీ నా పక్కనే ఉన్నాడు, నేను ఇంకా మా డాడీ నన్ను వదిలేసి వెళ్ళిపోయాడేమో ఇంటికి అనేసి భయపడ్డాడు కదా. ఇంకే హ్యాపీ అనిపించింది, పక్కనే ఉన్నాడు, పక్క కంపార్ట్మెంట్ లోనే ఉన్నాడంటే నాకు ఇంకేం భయం లేదు, మా డాడీ నేను గట్టిగా అరిచాను అనుకో పక్క కంపార్ట్మెంట్ లోంచి వచ్చేస్తాడు అని చెప్పి ధైర్యంగా కూర్చొని ఉన్నాడు అనమాట. అలాగా మనం కూడా భయపడతా ఉంటాం కదా, ఎప్పుడు ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మమ్మీ ఒకవేళ కొట్టబోయింది అనుకో, రే ఆగ్రా నీ సంగతి చెప్తానని చెప్పి కొట్టబడితే మనం మనం ఏం చేస్తాము? మమ్మీ వద్దు mummy, please mummy, please mummy అని చెప్పి మంచం కింద దూరటం, తలుపు చాటున దూరటం చేస్తామా లేదా? అలా నిక్కీ కూడా భయపడితే ఏం చేశాడు? ఇప్పుడు వాళ్ళ డాడీ పక్కన ఉండగానే ధైర్యం వచ్చిందా లేదా? సో అలా మనం కూడా ఏం చేస్తూ ఉంటాం, అప్పుడప్పుడు భయపడతా ఉంటాం. మమ్మీ డాడీ ఏమన్నా అన్నప్పుడు, మనం ఏమన్నా తప్పు చేసినప్పుడు, ఎగ్జామ్స్ వచ్చినప్పుడు అలా భయపడతా ఉంటాం. కానీ దేవుడు ఏం చేస్తాడు? నిక్కీకి వాళ్ళ డాడీ తోడున్నట్టు దేవుడు కూడా మనకి ఎప్పుడూ తోడుగా ఉంటాడు. మనకి ఏదైనా అవసరం వస్తే ఏం చేయాలి? మనం ఏసైకి ప్రేయర్ చేసుకోవాలి. ఏసై ప్రేయర్ చేస్తే ఏసై మన పక్కనే ఉంటాడు కదా. సో అలానే బైబిల్లో కూడా ఇజ్రాయెల్ ప్రజల్లో ఒక అంకుల్ చాలా భయపడతా ఉన్నాడు అనమాట. ఎందుకు భయపడుతున్నాడంటే ఇజ్రాయెల్ ప్రజల మీదకి మిద్యానీయులు అనే శత్రువులు వాళ్ళ వాళ్ళ దేశం మీదకి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఎందుకు వెళ్తారు? యుద్ధం చేయడానికి వెళ్తారు. అప్పుడంటే వాళ్ళకి ఏంది, ఇప్పుడు మనము పంటలు వేసుకుంటాం కదా, ఆ పంటల్లో అంతా పంటలంతా బాగా వచ్చి ఇంకా పంటలు కోసుకొని వాళ్ళు తినే టైంలో, వాళ్ళు ఎంజాయ్ చేసే టైంలో, ఇప్పుడు మనం పంట అంతా ఇంటికి వస్తే హ్యాపీగా ఉంటాం కదా, మనం వేసుకున్న పంట కానీ అలా అలా హ్యాపీగా ఉన్న టైంలో ఏం చేశారంటే మిద్యానీయులు అనే వాళ్ళు ఇజ్రాయెల్ ప్రజలకి ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వెళ్ళారనమాట. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ ఇజ్రాయెల్ ప్రజల్లో ఒక అంకుల్, ఏం పేరు అంటే గిద్యోను. ఏం పేరు? ఆ గిద్యోను అనే అంకులు చాలా భయపడతా ఉన్నాడు అనమాట. మిద్యానీయులు వస్తున్నారు, మా మీద యుద్ధం చూ యుద్ధం చేస్తున్నారు, మేము చచ్చిపోతామేమో అనేసి భయపడతా ఉండి ఒక గానుగ చాటు నుండి గోధుమల్ని తీస్తా ఉన్నాడు అనమాట. గోధుమ గోధుమల్ని తుల్లగొడతా ఉన్నాడు అనమాట. గోధుమల్ని ఇప్పుడు వరి ఇట్లా ఇదిలిస్తారు కదా, అలా గోధుమల్ని తీస్తా ఉన్నాడు అనమాట. గోధుమలు తీస్తా ఎప్పుడు దాక్కుంటాం మనం? అలా గానుగ చాటును దాక్కున్నాడు కదా, ఎప్పుడు దాక్కుంటాం మనం?
ఏ టైంలో దాక్కుంటాం? మనకు భయం వేసినప్పుడు దాక్కుంటాం కదా. భయం వేసినప్పుడైనా దాక్కుండేది? భయం వేసేలకే ఆ గానుగ చాటును దాక్కొని గోధుమలు దుల్ల కొడతా ఉన్నాడు అనమాట. అయితే ఈ లోపేంది, ఇజ్రాయెల్ ప్రజలందరూ ఏం చేస్తున్నారు? యెహోవాకి ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు కదా. దాన్ని యెహోవా ఇజ్రాయెల్ ప్రజల ప్రార్థన విని గిద్యోనుని ఏర్పరచుకున్నాడు. ఎందుకు? మిద్యానీయులతో పోరాడడానికి గిద్యోను ఏర్పరచుకున్నాడు. గిద్యోను ఏర్పరచుకొని యెహోవా ఏం చేశాడు? దూతను పంపించాడు. గిద్యోను అక్కడ గానుగ చాటును దాక్కొని గోధుమలు దుల్లగొడుతున్న టైంలో ఏం జరిగిందంటే, యెహోవా దూత వచ్చి గిద్యోను గిద్యోను అని పిలవలా, పరాక్రమవంతుడైన బలాఢ్యుడా అని ఏం చేసింది దేవుని దూత? గిద్యోను పిలిచింది. ఏమని పిలిచింది? పరాక్రమవంతుడైన బలాఢ్యుడా అని గిద్యోను పిలిచింది. గిద్యోనికి ఏం అర్థం కాల, ఏంది ఇది, ఎవరు మాట్లాడుతున్నారు నాతో? నేను పరాక్రమవంతున్నా, నేను బలాఢ్యున్నా, చూడు నేను పిరికితనంగా దాక్కున్నా, చూడు గానుగ చాటును దాక్కొని గోధుమలు దుల్లగొడుతుంటే నేను పరాక్రమవంతున్నా అని ఆలోచిస్తూ అటు చూడంగానే దేవుని దూత గిద్యోనికి ప్రత్యక్షమైందనమాట. గిద్యోను దేవుని దూతను అడుగుతూ వచ్చాడు, నేను పరాక్రమవంతునేని, నేను దాక్కొని ఉంటే, నేను భయపడతా ఉంటే నువ్వు వచ్చి పరాక్రమవంతురాలు అంటావేంది అని దేవుని దూతను అడుగుతూ ఇంకా క్వశ్చన్ చేస్తా ఉన్నాడు. దేవుని దూత ఆన్సర్ చేయకముందే క్వశ్చన్ చేస్తా ఉన్నాడు. ఏమని? ఒకవేళ దేవుడు నాతో తోడై ఉంటే ఇప్పుడు మాకు ఈ ఈ కష్టం ఎందుకు వచ్చింది, మిద్యానీయులు మా మీదకి ఎందుకు వస్తారు అని చెప్పి గిద్యోను ఆ దూతను అడుగుతా ఉన్నాడు. దేవుడు దేవుడు ఒకప్పుడంట మా తాతలకి మా నాన్న వాళ్ళకి ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి వాళ్ళ ముందుకు నడిపించారంట ఇజ్రాయెల్ ప్రజల్ని. తర్వాత ఆకాశం నుంచి మన్నాను కురిపించాడంట, బండ నుండి నీళ్లు రప్పించాడంట. అప్పుడున్న దేవుడు ఇప్పుడు ఏమైపోయాడు? మరి నాకెందుకు తోడుగా లేడు, ఇప్పుడున్న ప్రజలకు ఎందుకు తోడుగా లేడు అనేసి గిద్యోను ఏం చేస్తున్నాడు? ఆ దూతను క్వశ్చన్ చేస్తా ఉన్నాడు అనమాట. అవును గిద్యోను, అప్పుడు దూత ఏం చెప్తుంది? అవును గిద్యోను, అప్పుడున్న దేవుడే ఇప్పుడు కూడా మీ దేశంలో ఉన్న ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ప్రజలందరూ యెహోవాకి ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నారు. ఆ యెహోవా ఈ ప్రార్థన విని నిన్ను లీడర్గా ఈ ఈ దేశంలో నిన్ను లీడర్గా ఎంచుకున్నాడు. ఎందుకో తెలుసా? మిద్యానీయుల మీద నువ్వు ఫైట్ చేయాలా, మిద్యానీయులతో నువ్వు ఫైట్ చేయాలా అని యెహోవా దూత చెప్తే, నేను చాలా చిన్నవాడిని, మా కుటుంబం చాలా చిన్నది, మా గోత్రం చాలా చిన్నది అని చెప్పి గిద్యోను నేను కాదు లీడర్ని, నేను అర్హుడను కాదు అని దేవుని దూతతో పోరాడుతుంటే, లేదు గిద్యోను నువ్వు నా మాట విను, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని దేవుని దూత చెప్తే ఇప్పుడు గిద్యోనికి ఒక క్వశ్చన్ వచ్చింది. ఇప్పుడు ఒకవేళ నేను ఈ దేవుని దూతను నమ్మి పోయాను అనుకో, ఒకవేళ నేను ఆడ ఓడిపోతే అందరు నా తల్లి నన్ను చూసి వెక్కిరిస్తారు, నన్ను చూసి అసహించుకుంటారు, ఎందుకు వీడికి అని అంటారు. మనం కూడా భయపడతాం కదా. ఇప్పుడు ఏదన్నా మనకి రాంది చేయాలి అన్నాం అనుకో, భయపడతామా లేదా? ఒకవేళ అది వచ్చిద్దో రాదో, ఆడిపోయి నాకు అందరి ముందు ఫెయిల్ అయిపోతే అనేసి భయపడతామా లేదా? ఎగ్జామ్లో ఇప్పుడు ఒకవేళ ఎగ్జామ్ రాయాలనుకో, ఒకవేళ నాకు మార్క్స్ రాకపోతే అందరు నన్ను వెక్కిరిస్తారు, అందరు నన్ను వేస్ట్ ఫెలో అంటారు అని భయపడతాం కదా. అలానే గిద్యోను కూడా భయపడుతున్నాడు. ఒకవేళ నేను ఈ దేవుని దూత మాట నమ్మి వెళ్ళాను అనుకో, నేను ఓడిపోతే ఏంది, అందరూ నన్ను వెక్కిరిస్తారని భయపడతా. ఇప్పుడు దేవుని దూతకి ఒకటి చెప్పాడు అనమాట, ఇప్పుడు ఒకవేళ దేవుడు నాకు తోడై ఉన్నాడే అనుకో, నేను వెళ్ళేసి నీకోసం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొస్తా, అప్పటి వరకు నువ్వేం చేయాలా, ఇక్కడే ఉండాలా, ఉంటావు కదా అని అడిగితే దేవుని దూత ఏం చెప్పింది, ఉంటాను గిద్యోను నువ్వు వెళ్ళేసిరమ్మని చెప్తే దేవుని దూత మాట ఇచ్చిన ప్రకారమే గిద్యోను కోసం వెయిట్ చేస్తా ఉంది. గిద్యోను వెళ్ళేసి ఒక మేకను చంపి దాన్ని వండుకొని రొట్టెలు చేసి దాన్ని తీసుకొని ఇవన్నీ రెడీ చేసుకొని ఒక బలిపీఠం మీద బలి అర్పిస్తుండగా దేవుని దూత ఏం చేసిందంటే ఒక కర్ర చూపించి ఆ అగ్నిలో గుండా మాయమైపోయింది. ఇదంతా చూసిన తర్వాత ఏం జరిగింది గిద్యోనికి, అవును నిజంగానే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఈ దూత చెప్పిన మాట నిజమే అని చెప్పి ధైర్యం వచ్చింది. ముందు మనం ఏం విన్నాము, నిక్కి కూడా వాళ్ళ డాడీ మాట విన్నాక ధైర్యం వచ్చింది కదా. గిద్యోనికి దేవుని దూత మాట విన్న తర్వాత ధైర్యం వచ్చింది కదా. అలానే తర్వాత ఇప్పుడు మనకు కూడా ఏంది, దేవుడు ఎప్పుడు మనకు కూడా తోడుగా ఉంటున్నాడు. గిద్యోనుకు తోడుగా ఉన్న దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు. గిద్యోను ఎవరు, దేవుని నమ్ముకున్న బిడ్డే కదా. కానీ ఏంది క్వశ్చన్స్ వస్తా ఉన్నాయి, దేవుడు నాకెందుకు తోడుగా లేడు, అప్పుడున్నాడు కదా దేవుడు, ఇప్పుడు ఎందుకు లేడు, ఇప్పుడు నాకు ఎగ్జామ్స్ లో ఎందుకు సహాయం చేయట్లేదు, మా మమ్మీ కొట్టేటప్పుడు నాకు ఎందుకు తోడుగా ఉండలేదు, కొట్టకుండా చేయొచ్చు కదా అని మనం అనుకుంటాం కదా. అనుకుంటామా అనుకోమా? కానీ దేవుడు అంట ఎప్పుడు మనకు తోడుగానే ఉంటాడు. గిద్యోను తోడై ఉన్న దేవుడు, గిద్యోను కూడా దేవుని నమ్ముకున్నాడు కదా. దేవుని నమ్ముకుంటేనే కదా దేవుని దూత వచ్చి మాట్లాడింది. దేవుని నమ్ముకున్న బిడ్డలకు దేవుడు ఏం చేస్తాడు, ఎప్పుడు తోడుగా ఉంటాడు. మనం ఏం అవసరం వచ్చినా ఏం చేయాలి, ఫస్ట్ ప్రార్థన చేసుకొని దేవుని అడగాల, దేవా నాకు ఈ అవసరం ఉంది, నువ్వు నాకు తోడుగా ఉండి నన్ను నడిపిస్తావు కదా అని చేసుకోవాలా. సరేనా? ఇప్పుడు నుంచి ఏం చేయాలి మనం, మనకేం అవసరం ఉన్నా ప్రార్థన చేసుకోవాలి. ఎగ్జామ్స్ ఉన్నా మనకేమన్నా అవసరం ఉన్నా దేవుణ్ణి అడిగి దేవా నువ్వు నాకు తోడుగా ఉండవా అని చెప్పి ప్రార్థన చేసుకోవాలా. సరేనా? మోకరించిన అందరూ ప్రార్థన చేసుకుందాం. మోకరించాలి త్వరగా.
పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవాని పరిశుద్ధమైన పాదములకు వేలైన వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. ఈ దినంలో కూడా తండ్రి ప్రభా, సండే స్కూల్లో మీరు తోడుగా ఉండి వచ్చిన విధా- విధానమును బట్టి మీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అట్లు పాటల్లో, యాక్షన్ సాంగ్లో తండ్రి, బైబిల్ స్టోరీలో మీరే సహాయం దయచేస్తూ వచ్చిన విధానం బట్టే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అట్లు మేము కూడా భయపడకుండా తండ్రి ప్రభా, గిద్యోను వలె ధైర్యముగా తండ్రి ప్రభా, నువ్వు మాకు మాకు తోడుగా ఉన్నావని నమ్మి తండ్రి ప్రభా, మిమ్మల్ని ప్రార్థించి మిమ్మల్ని మీ తోడు కోరుకునే వారు మేము ఉండలాగా మీరే సహాయం దయచేస్తున్నామని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు, ప్రైజ్ the lord.